నమస్తే, నా పేరు చెంచురెడ్డి. పెన్షనర్లు ప్రతి సంవత్సరం వాళ్ళ లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించాల్సి ఉంటుంది. అంటే భవిష్యత్తులో వాడి పెన్షన్ కొనసాగాలంటే లైఫ్ సర్టిఫికేట్ని ప్రతి సంవత్సరం కూడా సంబంధిత ట్రెజరీ వారికి సమర్పించాలి. అయితే ఈ లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించాలనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు వారు నిర్ణయించినటువంటి తేదీలలో సమర్పించాలి. కొంతమంది పెన్షనర్లు విదేశాలకు వెళ్ళినప్పుడు ఈ లైఫ్ సర్టిఫికేట్ని ఎలా సమర్పించాలో తెలియక చాలా రకాల ఇబ్బందులకు గురవుతుంటారు. వారు విదేశాల్లో ఉన్నంతకాలం వారు సమర్పించలేక పెన్షన్ కూడా ఆగిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఇటువంటి సందర్భాల్లో వారు తమ లైఫ్ సర్టిఫికేట్ని ఎలా సమర్పించాలో ఈ వీడియోలో మనం చూద్దాం. భారత ప్రభుత్వం తేదీ 22 సెప్టెంబర్ 2021న ఒక మెమోరాండం ఇచ్చింది. ఈ మెమోరాండంలో విదేశాలకు వెళ్ళినటువంటి పెన్షనర్లు ఏ విధంగా life certificate సమర్పించాలో పద్ధతుల్ని తెలియజేసింది. ఈ మెమోరాండం లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. దీని ద్వారా ఈ మెమోరాండాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ వీడియోని చివరి వరకు చూసి లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించడానికి ఏ పద్ధతి అనుకూలంగా ఉందో మీరే నిర్ణయించుకోండి. ఒక పెన్షన్ లేదా ఫ్యామిలీ పెన్షనర్ విదేశాల్లో నివసిస్తూ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చట్టం 1934 రెండవ షెడ్యూల్లో చేర్చినటువంటి ఏదైనా బ్యాంకు ద్వారా తన
లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించవచ్చు.
అయితే ఈ సర్టిఫికేట్ని సదరు బ్యాంకు అధికారి ద్వారా సంతకం చేయించి సంబంధిత ట్రెజరీ వారికి చేర్పించాల్సి ఉంటుంది. ట్రెజరీ వారికి చేర్పించే సమయంలో ఆయన వ్యక్తిగతంగా హాజరు కావాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఈ చట్టం 1934 రెండవ షెడ్యూల్లో చేర్పించినటువంటి ఈ బ్యాంకుల వివరాలని డిస్క్రిప్షన్లో ఇవ్వబడినవి. ఇంకా రెండవ పద్ధతి ఏంటంటే, పెన్షనర్ లేదా ఫ్యామిలీ పెన్షనర్ విదేశాల్లో నివసిస్తూ ఉంటే అతని ఆథరైజ్డ్ ఏజెంట్ లేదా మెజిస్ట్రేట్ లేదా నోటరీ లేదా బ్యాంకర్ లేదా భారత దౌత్య ప్రతినిధి ద్వారా సంతకం చేసినటువంటి లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించవచ్చు. ఈ సందర్భంలో కూడా లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించేటప్పుడు సదరు పెన్షనరు వ్యక్తిగతంగా హాజరు కావాల్సినటువంటి అవసరం లేదు. ఇక మూడవ పద్ధతి. ఈ పద్ధతిలో పెన్షనర్ లేదా ఫ్యామిలీ పెన్షనర్ ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ అథెంటికేషన్ సిస్టమ్ ద్వారా లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించవచ్చు. అంటే జీవన్ ప్రమాణ్ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో డిజిటల్ రూపంలో లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించవచ్చు. మరి ఈ పద్ధతిలో పంపించాలంటే బయోమెట్రిక్ డివైస్ అనేటటువంటిది ఖచ్చితంగా అవసరం. పెన్షనర్లు విదేశాలకు వెళ్ళేటప్పుడు బయోమెట్రిక్ డివైస్ని కూడా తమ వెంట తీసుకువెళ్లాల్సి ఉంటుంది. మరియు మీ ఆధార్కు లింక్ అయినటువంటి మొబైల్కు విదేశాల్లో SMS వచ్చే విధంగా మీరు రీఛార్జ్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఫేస్ రికగ్నిషన్ మెథడ్లో మీ ఆండ్రాయిడ్ మొబైల్ నుండి మీరే మీ ఇంటి వద్ద నుంచి మీ లైఫ్ సర్టిఫికేట్ని పంపుకోవచ్చు. అయితే మీరు విదేశాలకు వెళ్లే ముందు మీ మొబైల్లో ఆధార్ ఫేస్ ఆర్డి యాప్ మరియు జీవన్ ప్రమాణ్ యాప్లను డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవాలి. అదేవిధంగా మీ మొబైల్లో మీ ఆధార్కు లింక్ అయినటువంటి ఫోన్ నంబర్కు విదేశాలలో SMS వచ్చే విధంగా రీఛార్జ్ కూడా చేయించుకోవాలి. ఫేస్ రికగ్నిషన్ మెథడ్లో life certificate ఎలా ఇవ్వాలో తెలియజేసే వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. దాని ద్వారా మీ ఫోన్ నుంచి మీరే లైఫ్ సర్టిఫికేట్ని పంపుకోవచ్చు అన్నమాట. నాలుగో పద్ధతి, పెన్షనర్ విదేశాల్లో నివసిస్తున్నప్పుడు ఇండియన్ ఎంబసీ లేదా హై కమిషన్ ఆఫ్ ఇండియా లేదా కౌన్సిల్ ఆఫ్ ఇండియన్ కాన్సులేట్ యొక్క ఆథరైజ్డ్ అఫీషియల్ జారీ చేసినటువంటి సర్టిఫికేట్ని సమర్పించవచ్చు. అయితే ఈ అధికారులు సంతకం చేయాలంటే వారికి మనం మన ఫోటో అతికించినటువంటి PPO order, లేకపోతే పాస్పోర్టు లేదా ఇంకేదైనా మనకి పెన్షన్కు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఫోటోతో ఉన్నవి వారికి సమర్పించాల్సి ఉంటుంది. ఒకవేళ పెన్షనర్ లేదా ఫ్యామిలీ పెన్షనర్ ఇండియన్ ఎంబసీ లేదా కాన్సులేట్ కార్యాలయాన్ని వ్యక్తిగతంగా హాజరు కాలేనటువంటి సందర్భంలో తన డాక్యుమెంట్ని, అంటే లైఫ్ సర్టిఫికేట్కి అవసరమైనటువంటి డాక్యుమెంట్స్ని పోస్ట్ ద్వారా కూడా ఈ ఎంబసీకి పంపించి వారి ద్వారా సంతకం చేయించి ఫిజికల్గా ట్రెజరీ వారికి సమర్పించవచ్చు. అయితే ఆయన వ్యక్తిగతంగా ఎందుకు హాజరు కాలేకపోతున్నాడు అనే విషయాన్ని డాక్టర్ ద్వారా నిర్ధారించి ఒక సర్టిఫికేట్ను కూడా ఈ డాక్యుమెంట్లకు జతపరిచి ఇండియన్ కాన్సులేట్ కార్యాలయం కానీ లేదా ఎంబసీ ఆఫ్ ఇండియాకి మనం సమర్పించాల్సి ఉంటుంది. అయితే ఈ విషయంలో ఈ భారత రాయబార కార్యాలయం వాళ్ళు మనకి హెల్ప్ కూడా చేస్తారు. పైన తెలిపిన అన్ని పద్ధతుల్లో ఫేస్ రికగ్నిషన్ మెథడ్ ద్వారా మీ లైఫ్ సర్టిఫికేట్ని సులభంగా మీరు పంపుకోవచ్చు. మరి ఈ విధంగా పెన్షనర్లు విదేశాలకు వెళ్ళినప్పుడు వారి లైఫ్ సర్టిఫికేట్ని మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
సమర్పించవచ్చు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.